Hi friends, welcome to Harish Babu Telugu. నమస్తే ఫ్రెండ్, అస్సలాము అలైకుం. ఈరోజైతే నేను చికెన్ పచ్చడి అయితే పెట్టిన ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, చెక్క లవంగా వేసి ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చికెన్ మంచిగా కడుక్కొని ఆ చికెన్ ఒక కడాయిలోకి తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని కలిపి బాగా గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని కొంచెంసేపు ఉంచితే వాటర్ అన్నీ ఇంకిపోతాయి ఫ్రెండ్స్. ఈ వాటర్ అన్నీ ఇంకిన తర్వాత ఈ చికెన్ ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వేరే కడాయి పెట్టుకొని నేనైతే పల్లి నూనె వేసుకున్నా ఫ్రెండ్స్. పల్లి నూనె అయితే టేస్ట్ బాగా వస్తుంది. కేజీకి 300 గ్రాములు పల్లి నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత చికెన్ ముక్కలు అన్నీ వేసుకోవాలి. ఇలా చికెన్ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా ఇంట్లోనే వేసి ఫ్రై చేస్తాం కాబట్టి ఎక్కువ ఫ్రై కానికుండా, అట్లా తక్కువ ఫ్రై కానికుండా మీడియంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని దీంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ ఫ్రై కూడా బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం పచ్చిగా ఉన్న పచ్చడి ఖరాబ్ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. 6 నెలల వరకు ఉంటుంది ఫ్రెండ్స్ నిల్వ పచ్చడి. కాకపోతే మనం అన్ని రోజులు ఉంచాం కదా, వారం రోజుల కల్లా అయిపిచ్చేస్తాం పచ్చడి. అంత బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్ వీడియో. ఇలా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా బాగా ఇలా రెడ్ కలర్లో ఫ్రై అయిన తర్వాత గ్యాస్ కట్ చేసుకొని దించుకోవాలి. తర్వాత ఏడి మీదనే మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి, కారం, ఉప్పు వేసుకొని కలిపి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. కిలోకి 50 గ్రాములు ఉప్పు, 50 గ్రాములు అయితే కారం వేసుకున్నా ఫ్రెండ్స్. కిలోకి 50 గ్రాములు సరిపోతుంది. ఇలా మంచిగా కలిపి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత నిమ్మరసం అయితే పిండుకోవాలి. నేను పెద్ద నిమ్మకాయలు 2 నిమ్మకాయలు తీసుకున్నా ఫ్రెండ్స్. బాగా చల్లారిన తర్వాతనే నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకొని కలుపుకొని తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసినందుకు thank you so much friends.